ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు నాయుడుకు ప్రమాదం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. వీడియో లైక్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, టీడీపీ అధినేత చంద్రబాబుకు ప్రమాదం త్రుటిలో తప్పింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో కాతేరులో టీడీపీ రా కదలిరా నిర్వహించారు. ఈ సభకు టీడీపీ నేతలు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. అయితే స్టేజ్పై ఉన్న చంద్రబాబుకు దండ వేసేందుకు ఒక్కసారిగా ఎడబడ్డారు. ఒకరికొకరు తోచుకుంటూ చంద్రబాబును కలిసేందుకు ప్రయత్నించారు. దీంతో స్టేజ్పై ఉన్న చంద్రబాబు కింద పడిపోబోయారన్నమాట. అయితే వెంటనే అప్రత అప్రమత్తమైన సెక్యూరిటీ సిబ్బంది చంద్రబాబును కింద పడకుండా పట్టుకొని ఉన్నారు. దీంతో చంద్రబాబుకు ప్రమాదం త్రుటిలో తప్పింది. అయితే ఈ ఘటనపై చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. నేతలు, కార్యకర్తలు తొందరపాటు పనికిరాదని, నిదానమే ప్రధానమని చంద్రబాబు చెప్పినట్టు తెలుస్తుంది.